Hi friends, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి కట్ట చేపలు ఇగురు. కట్ట చేపలు కర్రీ అయితే చాలా బాగుంటుంది. కొందరు ఇగురు ఫ్రై చేసుకుంటారు, మరికొందరు పులుసుగా కూడా ప్రిపేర్ చేసుకుంటారు. వీటిని క్రిస్టల్ సాల్ట్తో కడిగినట్లయితే పొలుచు అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ విధంగా శుభ్రం చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా క్రిస్టల్ సాల్ట్ని వేసి బాగా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. మనం కారం సాల్ట్ అనేది ఫస్ట్లోనే సరిపడా వేసుకుని కలుపుకోవాలండి. కర్రీ ఉడికేటప్పుడు మధ్యలో వేసినట్లయితే చేపలు విడిపోయే అవకాశం ఉంటుంది. వీటిని ఈ సైజులో ఉన్నప్పుడు కట్ట చేపలు అని అంటారు. ఇంకాస్త పెద్ద సైజులో ఉంటే కొయ్యింగులను కూడా అంటారు. నేను చేపల్ని ఎక్కువగానే తీసుకున్నాను. మా ఫ్రెండ్స్ వస్తానన్నారు, వాళ్ళకి కట్ట చేపలంటే ఇష్టం. వాళ్ళ కోసమే ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. మిక్సీ జార్లోకి రెండు పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయలను, నాలుగు పచ్చిమిర్చిని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పేస్టును ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మసాలా పేస్టును వేసి వేయించాలి. నేను మసాలా పేస్ట్ వేసాను కదండి, ఆ పేస్ట్ ఏమేంటంటే ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, గసగసాలు, లవంగాలు, యాలకులు అన్నింటినీ కలిపి మిక్సీ పట్టిన పేస్టు. మసాలా పేస్ట్ బాగా వేగిన తర్వాత చేపలను వేసి గ్లాసులో సగం వాటర్ని మాత్రమే వేసి ఉడికించుకోవాలి. ఈ చేపలు తొందరగానే ఉడికిపోతాయండి. గరిట వాడకుండా పాత్రను కదుపుతూ ఉండాలి. దగ్గరే ఉండి అడుగు అంటకుండా చూసుకోవాలి. అడుగు అంటకుండా చూసుకోవడం వల్ల ఏ చేపకు ఆ చేప విడివిడిగా బాగుంటాయి. కాస్త కరివేపాకును కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ చేపలు చాలా తొందరగానే ఉడికిపోతాయండి. అంతేనండి, చేపల కర్రీ రెడీ అయిపోయింది. పైన కాస్త కొత్తిమీర తురుమును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. చెరువు చేపలు తినడం కంటే ఈ చేపలు చాలా మంచివి, కానీ ఇవి అస్తమాటికి దొరకవు. ఈ చేపలు పులుసు కన్నా ఇగురు ఫ్రైగానే ఎక్కువగా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.